మీరు చూస్తున్నారు MR TV Telugu channel Hyderabad. Ganesh Chaturthi సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం 1వ ward Shri Sai youth association Netaji Nagar new Bowenpally Yadav సంఘం కమిటీ హాల్లో అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడు సిహెచ్ మహేందర్ రెడ్డి అన్నదానం కార్యక్రమంలో పాల్గొని ఆహార వితరణ చేశారని నిర్వాహకులు తెలిపారు. నవరాత్రి పూజ అన్నదానం కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, స్థానికులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ప్రశాంతంగా నిమజ్జన వేడుకలు నిర్వహించాలని కాంగ్రెస్ నేత మాజీ board vice president Jampana Pratap సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి నూతన్ కాలనీ సంజీవయ్య సొసైటీలోని బోయిన్పల్లి రెడ్ టైగర్స్ ఆధ్వర్యంలో మారుతీనగర్ మలానీ కాలనీలో కొలువైన ఓంకారనాథుణ్ణి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న ఏకదంతుణ్ణి అదే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాకేష్, యాదగిరి, చిన్న, శివ, నిఖిల్, నిశాంత్, అరుణ్, హరికృష్ణ, నవీన్, దినేష్, మణికంఠ, చిట్టెమ్మ, లక్ష్మి, హేమలత తదితరులు పాల్గొన్నారు. తెలుగు ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి చరిత్రలో నిలిచిన నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొనియాడారు. దివంగత సీఎం వైఎస్ఆర్ 16వ వర్ధంతి సందర్భంగా పికెట్ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం నిబద్ధతతో సేవలు అందించారని గుర్తు చేశారు. వైఎస్ఆర్ స్వయంగా డాక్టర్ కావడంతో పేద ప్రజల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసి ప్రజల గుండెల్లో దేవుడయ్యారని స్పష్టం చేశారు. రైతన్నల కోసం సంపూర్ణ రుణమాఫీ చేసిన చరిత్ర డాక్టర్ వైఎస్ఆర్కే దక్కిందని వెల్లడించారు. విద్యార్థుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేసి పేద విద్యార్థులు సైతం ఇంజనీరింగ్, మెడిసిన్ చదివేలా అండగా నిలిచిన గొప్ప మహనీయుడని పేర్కొన్నారు. ఆయన లేని లోటు కాంగ్రెస్ పార్టీతో పాటు యావత్ తెలుగు రాష్ట్రాలకు తీరని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, కాంగ్రెస్ పార్టీ నేతలు ముప్పిడి మధుకర్, మారుతి గౌడ్, గణేష్, దేవాలయ చైర్మన్ ప్రభాకర్, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ నాయకులతో కుమ్ముక్కై తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై కుట్రలు పన్నుతున్నారని రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన కేసీఆర్ పై సిబిఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాయడంతో బీఆర్ఎస్ నేతలు భగ్గుమన్నారు. గజ్జల నగేష్ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గం అన్నానగర్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాళేశ్వరం నుండి తెచ్చిన జలాలతో శుద్ధి చేసి నిరసన తెలిపారు. అనంతరం సీఎం రేవంత్ పై ధ్వజమెత్తారు. పాలన చేతకాక బీజేపీ నాయకులతో కలిసి కుట్రలు చేస్తున్నట్లు మండిపడ్డారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మాజీ సభ్యులు నరసింహ ముదిరాజ్, సాయి కిరణ్, దేవులపల్లి శ్రీనివాస్, ప్రకాష్, చంద్రకాంత్, పొన్నాల బాబు, శ్యామ్ రెడ్డి, కుమార్ ముదిరాజ్, శ్రీనివాస్, సంతోష్, విజయలక్ష్మి, మనీషా తదితరులు పాల్గొన్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో వర్ధిల్లేలా వినాయకుడు చూడాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రార్థించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో గణపతి నవరాత్రి వేడుకల్లో పాల్గొన్న ఆయన ప్రత్యేక పూజలు చేశారు. New Bowenpally, Kamsari Bazar, Mahatma Nagar, Bapuji Nagar, Wahib Nagar, Sikh village, Uttaraya హార్ట్స్లలోని గణనాథుని మండపాలను ఆయన సందర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, అరుణ్ యాదవ్, ప్రభుకుమార్ గౌడ్, కోలాపూర్ గోమతి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 1వ వార్డులో కొలువైన వినాయకులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దర్శించుకున్నారు. స్థానిక బాపూజీ నగర్లో పూజలు అందుకుంటున్న గణనాథుణ్ణి సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో 1వ వార్డు అధ్యక్షుడు మారుతి గౌడ్, శరత్, రామారావు, మాధవి గౌడ్, గుడ్డుబాయ్, అభిషేక్, మహేష్, భరత్, అరుణ్ యాదవ్, గోమతి, శశి తదితరులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ పలు గణేష్ మండపాలలో కొలువైన ఏకదంతనాథుణ్ణి దర్శించుకుని పూజలు నిర్వహించారు. స్థానిక మండపాల నిర్వాహకుల ఆహ్వానం మేరకు వినాయకుడికి ప్రార్థనలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక 4వ వార్డ్ సయ్యద్ జలాల్ గార్డెన్ సామ్రాట్ కాలనీలో దుబ్బా గణేష్ అండ్ యువ స్నేహితుల సంఘం నిర్వాహకులు బన్సీలాల్పేటలోని బృందం యువశక్తి సభ్యులు ఏర్పాటు చేసిన నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ వేడుకల్లో స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
గణేష్ చతుర్థి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వేల్ భరత్ స్థానిక గణేష్ మండపాలలో కొలువైన ఏకదంతనాథుని దర్శించుకుని ప్రార్థనలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. లక్ష్మీనగర్లో Spark Friends Association, Kakaguda, Balaji Colony Shining Star Friends Association ఆధ్వర్యంలో నిర్వహించిన నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అనిల్, చింటూ, శివ, అభిషేక్, సంతోష్, సోను, జార్జ్ తదితరులు పాల్గొన్నారు. Secunderabad cantonment ward number 2 Indiramma Nagar, Komati Nagar గల్లీలో ప్రశాంత్ బీజేపీ నాయకులు ఏర్పాటు చేసిన గణేష్ మండపానికి విచ్చేసి అక్కడ ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమానికి ముఖ్య అతిథిగా additional DCP Ashok Reddy, Begumpet ACP Gopalakrishna, BJP రాష్ట్ర నాయకులు TN Murari, Madarapu Ashok Kumar, BJP senior నాయకులు హాజరు కావడం జరిగింది. భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ అధికారులు సిబ్బందిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో చిట్టిబాబు, శ్యామ్, జై యాదవ్, నగేష్, జాంగీర్, బస్తీవాసులు పాల్గొనడం జరిగింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ 2వ వార్డు డివిజన్లోని పలు గణేష్ మండపాలను బీజేపీ 2వ వార్డు డివిజన్ అధ్యక్షులు మందుల శ్రవణ్ దర్శించుకున్నారు. స్థానిక బీరప్ప టెంపుల్, ఇందిరమ్మ నగర్ పెద్ద రోడ్, గన్ బజార్, ఎయిర్పోర్ట్ గేట్లో కొలువైన వినాయకులను పూజించారు. పూజల అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆహార వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు, ఓబీసీ మోర్చా నాయకులు Ramanjaneyulu, SC Morcha cantonment joint convener Srisailam, Mahila Morcha ward అధ్యక్షులు మమత, ఓబీసీ మోర్చా నాయకుడు పరశురాం యాదవ్, ట్రెజరర్ భానుచందర్, గోపి, శివ, రాజు, శివ, చరణ్, కన్నా తదితరులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా 1వ వార్డు న్యూ బోయిన్పల్లిలోని పరిసర ప్రాంతాల్లోని కొలువైన గణేష్ మండపంలో 6వ రోజు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. Kansuri Bazar, Shivaji Association, Netaji Nagar, Trishul Youth Association, Chintal Basti, Peddatokatta, doctor BR Ambedkar యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు, బీఆర్ఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఓనం పండుగంటే మలయాళీ వారికి ప్రత్యేకమని బీజేపీ పార్టీ నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా స్పష్టం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గం 2వ వార్డులో హెవెన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఓనం పండుగ వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నర్సులకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఓనం పండుగ వేడుకల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. తాజా వార్తల కోసం MR TV Telugu channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.